ఓ వందన, ఓ సరోజిని, మరో కృష్ణవేణి. వీళ్ళంతా ఎవరో కాదు, పసికందుల్ని అమ్మేసి సొమ్ము చేసుకుంటున్న కిలాడీలు. అమూల్య ఈ గ్యాంగ్కి లీడర్. ఒక రాష్ట్రంలో శిశువుల్ని కొని మరో రాష్ట్రంలో విక్రయించటం అమూల్య బిజినెస్. పేరుకు ఆశా వర్కర్, చేసేది మాత్రం పిల్లల్ని అమ్మే బిజినెస్. ఎక్కడికక్కడ బ్రోకర్లను ఏర్పాటు చేసుకుని నెట్వర్క్ను బాగా విస్తరించింది. ఈ క్రమంలోనే రాచకొండ పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది అమూల్య ముఠ. అమ్మ కడుపు నుంచి బయటకొచ్చి రోజులు కూడా గడవకముందే శిశువుల్ని అంగడి సరుకులుగా మార్చేస్తోంది అమూల్య అండ్ కో. తల్లి ఒడిలో పెరగాల్సిన చిన్నారులను ఏకంగా రాష్ట్రాలు దాటించి అమ్మేస్తోంది. మొత్తం 10 మంది చిన్నారులను సేవ్ చేశారు రాచకొండ పోలీసులు. కాపాడిన వారిలో 6 ఆడ, 4 మగ శిశువులు ఉన్నారు. గుజరాత్, మహారాష్ట్రలో పిల్లల్ని కొని ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో అమ్ముతున్నారు. చిన్నారులను రక్షించిన చైతన్యపురి పోలీసులు మధురానగర్లోని శిశువిహార్కు తరలించారు. ఒక అబ్బాయి మినహా అంతా సంవత్సరంలోపు చిన్నారులేనని పోలీసులు తెలిపారు. నిందితుల్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు చిన్నారుల తల్లిదండ్రుల ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. వారి తల్లిదండ్రుల ఆచూకీ తెలిసేంతవరకు వారి సంరక్షణ బాధ్యతల్ని చేపట్టాలని, బాగోగులు చూడాలని శిశువిహార్ అధికారులను మంత్రి సీతక్క ఆదేశించారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని పోలీసులను ఆదేశించారు. 9 మంది నిందితులతో పాటు 18 మంది పిల్లల్ని దత్తత తీసుకున్న తల్లిదండ్రులను అదుపులోకి తీసుకున్నట్లు సిపి సుధీర్ బాబు తెలిపారు. మొత్తం 25 మంది శిశువుల అమ్మకాలు జరిగాయని, 16 మందిని రెస్క్యూ చేయగా ఇంకా 9 మందిని రెస్క్యూ చేయాల్సి ఉందని తెలిపారు. ఆడబిడ్డను 2 లక్షలకు కొని 4 లక్షలకు, మగబిడ్డను 4 లక్షలకు కొని 6 లక్షలకు విక్రయిస్తోంది అమూల్య గ్యాంగ్. చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా కింగ్ పిన్ అమూల్య పాపం పండి మార్చి 19న పోలీసులకు చిక్కింది. మిగతా నిందితులు ఒక్కొక్కరిగా అరెస్ట్ అవుతున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి 26న అప్పుడే పుట్టిన 4 పిల్లల్ని అమ్ముతూ ఓ ముఠా చిక్కింది. వారిని విచారించగా కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. వందన, సావిత్రి కలిసి గుజరాత్, అహ్మదాబాద్ నుంచి పిల్లల్ని హైదరాబాద్లో అమ్ముతున్నట్లు విచారణలో తేలింది. మరోవైపు ఏపీ, తెలంగాణలో కృష్ణవేణి, దీప్తి దళారులను ఏర్పాటు చేసుకుని పిల్లల్ని అమ్మేస్తున్నట్లు గుర్తించారు. ఉన్నత విద్యావంతులే పిల్లల్ని కొన్నారన్న విషయం తెలుసుకుని పోలీసులు షాక్ అయ్యారు. ఈ కేసులో మొత్తం 14 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. మార్చి 3న కిలాడీ లేడీ సరోజిని గ్యాంగ్ విక్రయించిన శిశువులను విజయవాడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక మార్చి 7న కీలక సూత్రధారి వందన్ని అహ్మదాబాద్లో రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. సరోజిని, వందన, అమూల్య వీళ్లంతా ఇప్పటి వరకు ఎంతమంది పిల్లల్ని అమ్మేశారు, సాంకేతిక ఆధారాలు, నిందితుల ఫోటోల్లోని సమాచారం ఆధారంగా మరింత కూపీ లాగుతున్నారు. నిందితులు శిశువుల్ని అమ్మేశాక బాండ్ పేపర్ల మీద ఒప్పందం చేసుకున్నారు. బాండ్ పేపర్ల తతంగంపైన ఆరా తీస్తున్నారు.